Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే స్టార్ట్ అయింది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇది ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. అలాగే early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి కోడలు అయితే ఇక్కడ, సారీ, ఎద్దులు అయితే బేరం చేస్తున్నారు. సో చూద్దాం, వాళ్ళు ఎంత అడుగుతున్నారు అనేది అయితే మనము అడుగుదాం. ఎంత కడుగుతారు తాత?
లక్ష 12.
లక్ష 12 కడుగుతారే. అతను ఎంత చెప్పే? 20 మీద ఉన్నాడు.
ఏం చేస్తున్నావు?
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే లక్ష 12కి అయితే అడిగినారంట. మరి అతనైతే లక్ష 20 పైన ఉన్నాడని అయితే చెప్పినాడు. సో చూస్తున్నారు కదా, మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే సంత ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా సంతలోకి అయితే ఎద్దులు అయితే రావడం జరుగుతుంది. అలాగే వర్షం అయితే బాగానే పడుతుంది. సో వర్షం పడడంతో అయితే కొంచెం లేట్గా అయితే సంతలోకి వస్తున్నాయి కోడలు మరియు ఎద్దులు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పాల పళ్ళ కోడలు అయితే ఉన్నాయి.
సోమల గూడూరు. సోమల గూడూరు. రైతు మనమే. ఇంత గిడం కొట్టినావా? మరి నాలుగు చూడు.
మామూలుగా పోతే ఆడికి పోవడం అంటే అంటుంది.
మరి ఏం చెప్పానా? 1.20 చెప్పానా?
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 1.25 అయితే చెప్పినాడు. అలాగే నాలుగు నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంట. సో మరి ఇంతకుముందు వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. అలాగే వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. సో అందరూ సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను.